Olive Vlogsకి స్వాగతం. ఈరోజు మన ఫ్యామిలీ మెంబర్స్తో నేను షేర్ చేసుకోబోయే రెసిపీలు వచ్చేసి chicken fry with rasam అండి. దీన్ని చేయడం ఇంత ఈజీయా అనేటట్టు అయితే చేస్తున్నాను, చూసేయండి, చకచకా చేసేయండి. ముందుగా హాఫ్ కేజీ చికెన్ అయితే తీసుకున్నాను. దాన్ని శుభ్రంగా కడిగేసుకుని అందులోనే కొద్దిగా పసుపు, రుచికి సరిపడగా ఉప్పు, 2 టేబుల్ స్పూన్ల కారం వేసుకుంటున్నానండి. అందులోనే 1 టేబుల్ స్పూను నూనె కూడా యాడ్ చేసుకుంటున్నాను. 2 టేబుల్ స్పూన్ల పెరుగు, కొద్దిగా కరివేపాకు, అందులోనే ఒక half spoon garam masala, half spoon ధనియాల పొడి, half spoon chaat masala, half spoon వచ్చేసి చికెన్ మసాలా, 1 స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి ఒకసారి కలుపుకుందామండి. మీలో ఎవరైనా కొత్తగా వ్యూ చేస్తుంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మనకి మంచి కలర్ కావాలి కదా చికెన్కి, అందుకు కొంచెం ఫుడ్ కలర్ కూడా యాడ్ చేసుకున్నాను. ఇది పూర్తిగా ఆప్షనల్. చూడండి, ఫుడ్ కలర్ యాడ్ చేయగానే ఈ కలర్లోకి వచ్చేసింది కదా. ఇప్పుడు దీన్ని బాగా పట్టిద్దామండి. చికెన్ ముక్కలకి ప్రతి ముక్కకి కూడా మసాలా అంతా బాగా పట్టేలాగా కలుపుకుందాం. బాగా కలుపుకుని దీన్ని ఒక 10 నిమిషాలు నాననిద్దామండి. 10 నిమిషాలు. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు రసం ఎలా చేసేయాలో చూసేద్దామండి. ముందుగా స్టవ్ వెలిగించుకుని బాండీ పెట్టుకున్నాను. అందులో 1 టేబుల్ స్పూన్ నెయ్యి, 1 టేబుల్ స్పూన్ నూనె వేసుకున్నానండి. అందులోని ఒక చిన్న ఉల్లిపాయ ఇలా పొడుగ్గా చీరుకుని వేసుకుంటున్నాను. అందులోనే 4 పచ్చిమిరపకాయలు కూడా యాడ్ చేసుకుంటున్నాను. వీటిని వేపుకుందామండి. మనకి త్వరగా వేగాలి కాబట్టి కొద్దిగా సాల్ట్ అయితే యాడ్ చేసేస్తున్నాను. సాల్ట్ యాడ్ చేసి వేపుకుందాం. ఇలా వేగిన తర్వాత ఇందులోని మనం కొద్దిగా ధనియాలు వేసుకుందామండి. 1 టేబుల్ స్పూన్ ధనియాలు, ఒక అర స్పూను జీలకర్ర, ఒక అర స్పూన్ మెంతులు వేసి బాగా వేపుకుందాము. చాలా త్వరగా అయిపోతుందండి. ఇప్పుడు అందులోని 3 ఎండుమిరపకాయలు ఇలా కట్ చేసి వేసుకుంటున్నానండి. అలాగే గుప్పుడు కరివేపాకు కూడా వేసుకుని బాగా వేపుకుందాము. చూడండి, మన పోపు అయితే వేగిపోయింది కదా. ఇలా వేగిన తర్వాత అందులోని 1 లీటరు నీళ్ళైతే యాడ్ చేసేసుకుంటున్నాను. చాలా ఈజీగా, సింపుల్గా, టేస్టీగా మన రసం అయితే అయిపోతుంది. ఇప్పుడు అందులోనే పెద్ద నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు వేసుకుంటున్నాను. అందులోనే ఒక పావు స్పూన్ పసుపు, ఇది రసం పౌడర్ అండి, 1 టేబుల్ స్పూన్ రసం పౌడర్ యాడ్ చేసుకుని కలిపేసుకుందాం. చాలా ఈజీగా అయిపోతుంది మన రసం అయితేని. చూడండి, ఇలా కలిపిన తర్వాత టేస్ట్ చూసుకోండి. సాల్ట్ కానీ ఏదైనా సరిపోకపోతే ఈ టైంలోనే చూసుకోండి.
నాకు ఇక్కడైతే కొద్దిగా ఉప్పు తక్కువైనట్టు అనిపించింది, అందుకు ఉప్పు అలాగే చిన్న బెల్లం ముక్క వేసుకున్నాను అందులోని. టేస్ట్ చాలా బాగుంటుందండి చిన్న బెల్లం ముక్క యాడ్ చేసుకుంటేని. ఇప్పుడు దీన్ని ఒక 5 నిమిషాలు మరగనిద్దాం. 5 నిమిషాలు మరిగిన తర్వాత చూడండి, ఒకసారి కలుపుకుని మళ్ళీ ఒక 2 నిమిషాలు మరగనిద్దామండి. ఇలా బాగా మరిగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి కొత్తిమీర వేసేసుకుందామండి. ఫ్రెష్గా ఉన్న కొత్తిమీర వేసుకుంటే రసం అయితే సూపర్గా ఉంటుంది. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టేసుకుందాం. మన రసం అయితే రెడీ. ఇప్పుడు చికెన్ ఫ్రై కోసం స్టవ్ వెలిగించుకుని మందంగా ఉన్న ఒక బాండీ పెట్టుకున్నానండి. అందులోని ఒక 5 టేబుల్ స్పూన్ల నూనె వేసుకుంటున్నాను. అందులోని ఒక పెద్ద ఉల్లిపాయని కట్ చేసుకుని వేసుకుంటున్నానండి. 4 పచ్చిమిరపకాయలు ఇలా కట్ చేసుకుని వేసుకుంటున్నాను. వీటిని బాగా వేపుకుందాము. ఇవి గోల్డెన్ కలర్ వచ్చేదాకా వేపుకుంటే సరిపోతుందండి. చూడండి, లైట్ గోల్డెన్ కలర్ వచ్చినాయి కదా. ఇప్పుడు ఇందులోని మనం ముందుగా మ్యాగ్నేట్ చేసి పెట్టుకున్నాం కదా చికెన్ని, దాన్ని వేసేద్దాం. ఇప్పుడు చికెన్ వేసుకుని ఒకసారి కలుపుకుందామండి. చాలా త్వరగా అంటే త్వరగా అయిపోతుంది. టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. ఒకసారి ఇలా ట్రై చేయండి, డెఫినెట్గా ఇంట్లో అందరికీ నచ్చుతుంది. సమ్మర్లో ఎక్కువసేపు మనం కిచెన్లో ఉండాలంటే చాలా కష్టం కదా, అటువంటప్పుడు ఇవి ఉపయోగపడతాయి. ఇప్పుడు మూత పెట్టేసుకుని ఒక 5 నిమిషాలు అలా వదిలేయండి. 5 నిమిషాలు అలా వదిలేస్తే చూడండి, చికెన్లోంచి వాటర్ అయితే బయటకు వచ్చేస్తున్నాయి కదా. ఇప్పుడు ఇంకొకసారి కలుపుకుందాము. ఒకసారి మనం కిచెన్లోకి వెళ్ళామా, చకచకా చేసేసుకున్నామా, బయటకు వచ్చేసామా అన్నట్టుంటే హ్యాపీగా ఉంటుంది కదా ఎవరికైనా. ఇప్పుడు మళ్ళీ మూత పెట్టేసి ఒక 5 నిమిషాలు ఉడకనిచ్చానండి. చూడండి, ఇప్పుడు నీరైతే కంప్లీట్గా వచ్చేసింది చికెన్లోంచి. ఇప్పుడు దాన్ని బాగా కలుపుకుందాము. ఇప్పుడు బాగా కలుపుకుని స్టవ్ని హై ఫ్లేమ్లో పెట్టుకుందామండి. హై ఫ్లేమ్లో పెట్టుకుని మూత పెట్టకుండా ఒక 10 నిమిషాలు ఉడకనిద్దాము. చూడండి, ఇప్పుడు ఆ నీరంతా కూడా కనిపించకుండా అయిపోవాలి, అంటే బాగా ఎగిరిపోవాలన్నమాట. అంతేనండి, మన చికెన్ ఫ్రై అయితే రెడీ అయిపోయింది. ఇంకెందుకు ఆలస్యం, స్టవ్ ఆఫ్ చేసేసుకుని కొత్తిమీరని చిమ్ముకుని సర్వ్ చేసుకోవడమే. చాలా ఈజీగా టేస్టీగా ఉంటుందండి. ఇలా ట్రై చేయండి, డెఫినెట్గా చాలా చాలా నచ్చిందంటారు. Thank you for watching my video.